ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు గోచార ఫలితాలను కనుక తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే అంటే ద్వితీయ రాశిలో అంటే మీనరాశిలో శని, శుక్రుడు, రాహు, బుధుడు సంచారం చేస్తున్నారు. అలాగే అలా తృతీయంలో రవి, చతుర్థంలో గురుడు, షష్టంలో కుజుడు, అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు వీళ్ళకి శుక్రుడు బుధుడు వీళ్ళకి మంచి యోగాన్ని ఇచ్చే దశలో దశలో ఉన్నారు. అలాగే రవి కూడా వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఇవి ఇస్తాడనమాట. అదే గురుడు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి గత కొంతకాలంగా వీళ్ళకి సహకరించట్లేదు, యోగించటం లేదు. అలాగే మే పదిహేనవ తేదీ వరకు కూడా కుంభరాశి వారికి గురుడు పెద్దగా యోగించడు. అలాగే మరి ప్రధానంగా మూడు గ్రహాలు అంటే రవి, శుక్రుడు, బుధుడు యోగించే దిశలో ఉండాలి. అలాగే చంద్రుడు కూడా కొంతమేర యోగిస్తాడు. కాబట్టి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనకు ఒకసారి చూసుకుంటే ప్రధానంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఆదాయానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం విషయంలో మీరు తొందరపడవలసిన అవసరం లేదు. మీ అవసరాలకి, ఖర్చులకి నిమిత్తం సమయానికి ఏదో విధంగా ఆదాయం మీకు చేరుతుంది. దాంతో మీ అవసరాలన్నీ తీరుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క రిలేషన్స్ కూడా బాగా బలపడతాయి మీ ఆపోజిట్ సెక్స్తో. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి రవి కూడా యోగించే దశలో ఉన్నాడు కాబట్టి, తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి రవి కూడా వీళ్ళకి మేలు చేస్తాడు, చాలా వరకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఒకవేళ అనారోగ్యకరమైన ఇబ్బందులు వచ్చినా కూడా అది వచ్చినా అది వెంటనే తగ్గిపోయే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యాన్ని ఇస్తాడు, ధైర్యంగా పనులు చేసే సత్తాన్ని ఇస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా మీకు అన్ని రకాలుగా కూడా అంటే మీరు సాహసోపేతంగా చేసే ఎలాంటి పనైనా సరే మీకు విజయాన్ని అందిస్తుంది, మంచి పేరు ప్రతిష్ట తీసుకొస్తుంది, మంచి గౌరవ మర్యాదలు తీసుకొస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు మాత్రం ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మరి ముప్పయో తేదీ వరకు చంద్రుడు ఏ విషయంలో అంటే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. వస్తాయి ఖర్చులు, నానా రకాలుగా వస్తాయి, అన్ని రకాల ఖర్చులు వస్తాయి. అయితే దానికి ముందు మన ఆదాయం ఎంత, మనం ఎంత ఎంత ఖర్చు పెడితే మన ఆదాయంలో మనం పొదుపులో ఉంటాం, ఎంత టెన్షన్ లేకుండా ఉంటాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన ఆదాయానికి మించి ఖర్చు పెడితే టెన్షన్ ఎప్పుడు కూడా. అందువల్ల మీకు ఉన్నంత ఆదాయంలో మాత్రమే మీరు ఖర్చు పెట్టండి తప్పించి అనవసరమైన ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయి అనవసరమైన ప్రగల్భాలకి పోయి కనుక మీరు ఖర్చు పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బంధువులతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బంధువులతో వ్యవహరించేటప్పుడు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహారాలు నడిపేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళకండి. అలాగే సోమరితనాన్ని మాత్రం ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైన వస్తువుల్ని మీరు సేకరించుకోవటం కానీ, లేకపోతే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని గౌరవించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక విషయాల్లో కానీ, అలాగే వాక్ విషయంలో కానీ, అలాగే కుటుంబ వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ధన నష్టం జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన ఆందోళన పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే అలాగే అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఆయా తేదీలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఇరవై ఏడు ఇరవై ఏడు నుంచి మరి ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా సాహసోపేతంగా ధైర్యంగా చేస్తారు. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా విజయం వరిస్తుంది, వస్త్రలాభం కలుగుతుంది, మానసికమైన సంతోషం పెరుగుతుంది. మీకు ఇష్టమైన వాళ్ళతో హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా కొంచెం ఏకాగ్రత, అంటే ఏ మీరు ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో ఏకాగ్రత కొరవకపోవటం, బంధువులతో వైరం ఏర్పడటం, మనోచాంచల్యం కలగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దాంతో భవిష్యత్తు పట్ల కొంచెం ఒక రకమైన భయం బెంగ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అయినంత మాత్రాన వీళ్ళు కొత్తగా వాహనాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే కొత్త వాహనాలకు మాత్రం ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆయా తేదీలు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శని శనీశ్వర భగవాన్ యొక్క శని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయండి. శనికి తిలతైలాభిషేకాలు చేయండి. అలాగే నల్ల నువ్వులను నానబెట్టి, ముడి నువ్వులను నానబెట్టి ఆవుకు పెట్టండి. లేకపోతే ముడి నువ్వుల్ని పేదవాళ్ళకి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. ప్రతిరోజు కూడా గురు శని జపం చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.